ఈరోజైతే న్యూ ఇయర్ మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది మీకు షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు మంచి ప్లేస్ చూపిస్తాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం, పదండి. హలో అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఈ న్యూ ఇయర్కి మేము ఎలా ఎంజాయ్ చేసామనేది మీకు షేర్ చేయబోతున్నాను. ఇదైతే 31st మధ్యాహ్నం అనమాట. ఇంట్లోనే లంచ్ చేసేసి 2 కల్లా స్టార్ట్ అయ్యాము. దారిలో అయితే ఆగాం అనమాట. గ్రౌండ్ బాగుందని బండు చూస్తున్నాడు. ఇంతకీ మనం వెళ్ళే ప్లేస్ అయితే వైజాగ్కి 1 అవర్ టైం పడుతుంది. అంటే మేమున్న ఇంటికైతే 1 అవర్ టైం పట్టిందండి. రణస్థలం అని చెప్పి ఉంటుందన్నమాట ఊరు. ఆ ఊర్లో అయితే కొంచెం లోపలికి వెళ్ళాలి. చూసారు కదా, మనమైతే రీచ్ అయిపోయామును, కనిపిస్తుంది కదా, అదే అనమాట గేటు. మొత్తం ఇక్కడ తోట అండి, చాలా బాగుంది. ఎలా ఉంది ఏంటి అనేది మీకు వీడియో ఎండ్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఇదైతే లోపలికైతే రీచ్ అయిపోయామండి అందరం కూడా. అక్కడ కనిపిస్తున్నారు కదా, ఆయనే ఈ గెస్ట్ హౌస్కి ఓనర్ అనమాట. మాకు తెలిసిన వాళ్ళకి తెలుసు అనమాట. ఇంకా పర్మిషన్ తీసుకుని ఇక్కడికైతే వచ్చాము. నార్మల్గా అయితే ఇక్కడ రెంట్కి ఇవ్వరు. మేమైతే జస్ట్ అలా ఈ వన్ డే ఉంటామని చెప్పి పర్మిషన్ తీసుకుని వచ్చాం అనమాట. కానీ ఇక్కడ చాలా బాగుందండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇదంతా కూడా ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు చూపిస్తానండి. ఇదైతే బయట అనమాట. స్ట్రైట్గా కనిపిస్తుంది కదా 3 ఫ్లోర్స్, అదైతే గెస్ట్ హౌస్. ఈ పక్కన కూడా అక్కడ వర్క్ చేస్తూ ఉంటారు వాళ్ళు ఉంటారంటే అది కూడా చాలా బాగా నీట్గా ఉంది. ఇక్కడ అంతా కూడా ఎలా ఉంది, ఇక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయి అనేది కూడా మీకు షేర్ చేస్తానండి. ఇవన్నీ కూడా వంకాయ మొక్కలు అన్నమాట. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది కొంచెం ముందుకు రీచ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. పిల్లలకైతే ఈ ప్లేస్ బాగా నచ్చిందండి, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇది చెప్పాను కదా, ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు ఒక ఇద్దరు ముగ్గురు అలా ఇక్కడే ఉండిపోయి వాళ్ళు ఇక్కడ ఉంటారండి. అది కూడా చాలా బాగుంది. ఇక్కడైతే గెస్ట్ హౌస్ అనమాట. రూమ్స్ అయితే చాలా ఉంటాయి. మేము ఒక్కో ఫ్యామిలీ ఒక్కో రూమ్ అయితే తీసుకున్నాము. లోపల ఎలా ఉంది ఏంటనేది కూడా షేర్ చేస్తాను. ఇప్పుడైతే ప్రజెంట్ పైకి అయితే వెళ్తున్నాము. ఇదైతే పైన బాల్కనీ అనమాట. ఉయ్యాల ఉంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పైనుంచి వ్యూ ఎలా ఉందనేది కూడా మీకు షేర్ చేస్తానండి.
పండుగ అయితే బాగా నచ్చిందంట ఉయ్యాల, ఇంకా అక్కడే కూర్చుని ఊగుతూ ఉంది. ఇక్కడ ఎదురుగుండా అయితే పెద్ద మామిడి చెట్టు ఉందండి, చాలా బాగుంది. వింటర్లో వెళ్ళాం కాబట్టి మేము 2:30కి స్టార్ట్ అయితే 3:30కి అలా వచ్చేసాము. అయినా పెద్ద ఎండగా అయితే లేదు, చాలా బాగుంది. ఇవైతే క్యాబేజ్ అంటండి. క్యాబేజ్ అయితే ఇప్పుడు లేదు, జస్ట్ అలా మొక్కలు ఉన్నాయి, మీకు అదే షేర్ చేస్తున్నాను. అలా కాసేపు వెళ్ళి ఫ్రెష్ అయిన తర్వాత ఇక్కడ అంతా కూడా తోటలు ఉన్నాయి చూద్దామని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను ఇప్పుడు. ఇదైతే మొత్తం కొబ్బరి చెట్లు, ఇంకా అన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట. ఫ్రూట్స్ అన్నీ కూడా ఏమేమి ఉన్నాయి, మేము ఏం చూసాం అనేది మీకు షేర్ చేస్తానండి. ఇది చూసారు కదా రేక్కాయలు, సపోటా పళ్ళు అనుకుంటా ఇవి, సపోటాస్ కూడా ఉన్నాయి. కొన్ని కాయలు అయితే కోసుకున్నామండి. ఇలా లోపలికి వెళ్తున్నాం. ఇదంతా కూడా అతనిదే అనమాట. 150 ఎకర్స్ అంతా, 1 ఎకర్లో అలాగా ఇల్లు ఉంటుంది. మా ఫ్రెండ్స్ అయితే ఇక్కడ సపోటాస్ కోస్తున్నారు. ఇవన్నీ ఇంకా అవ్వలేదన్నమాట, చిన్నవి. జస్ట్ ఏమైనా అయ్యాయా అని చెప్పి అలా చూస్తున్నాం అనమాట. ఇంకేమేమి ఉన్నాయో చూపిస్తాను, పదండి లోపలికి వెళ్దాం. ఇదైతే ఉసిరి చెట్టు అనమాట. పచ్చడి పట్టుకుంటాం కదా, రాతి ఉసిరి అంటారు ఆ చెట్టు. వీటికి కూడా కొన్ని కాయలు ఉన్నాయండి, అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. లోపలికి వెళ్ళి కోద్దాము. ఇదిగోండి పైన అయితే మాకు అందిన ప్లేస్లో కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా కోస్తున్నాం ఇక్కడ. ఎలా అయితే ఒక కాయ అయితే కోసామండి. మీరు ఎలా న్యూ ఇయర్ ఎలా ఎంజాయ్ చేశారనేది కూడా కామెంట్ చేయండి. ఇదైతే రేక్కాయల చెట్టు, మనకి జనవరికి అవుతాయి కదా, ఇంకా ఈ మరి మంత్ ఎండింగ్కి ఏమైనా అవుతాయేమో కానీ ఇంకా చిన్నగా ఉన్నాయి. ఇదైతే జామ చెట్టు అనమాట. ఒక కాయ కోసేస్తున్నాం ఇక్కడ. బాగుంటుంది కదా ఇలా దోరగా ఉన్నప్పుడు తింటే. రేక్కాయలు అయితే ఇలా అయినాయి అండి. ఇంకొక 10 డేస్కి 15 డేస్కి అలా అవుతాయేమో నాకు తెలిసి. సంక్రాంతి టైంకి అయితే అవుతాయి కదా. మొత్తం చెట్టు నిండా కాయలే అనమాట. ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని కాయలు ఉన్నాయండి చెట్టుకి. చాలా పెద్దది, చాలా బాగుంది. మాకైతే చాలా రోజుల తర్వాత ఇలా వెళ్ళాం కదా, చాలా బాగా అనిపించిందండి. ఇక్కడ తోటలో అయితే ఇంకా ఫొటోస్ కూడా తీసుకున్నాము.
కొంచెం లోపలికి వెళ్తున్నాము. వెళ్ళి అలా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. అదే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తారనమాట. ఏమేమి అవుతుంది అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే రైస్ అవుతుంది ఒక పొయ్యి మీద. ఒక పొయ్యి మీద అయితే నాటుకోడి కర్రీ, ఒక పొయ్యి మీద మటన్ కర్రీ. మేము వెళ్ళినప్పుడే కొంచెం నాటుకోడి కొంచెం మటన్ అయితే తీసుకెళ్ళిపోయామండి. మనం తీసుకెళ్తే అక్కడ వర్క్ చేస్తున్నారని చెప్పాను కదా, వాళ్ళు మనకి మన టేస్ట్ తగ్గట్టు ఎలా కావాలని అడిగి మరీ వండి పెట్టారండి. మాకైతే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది మాకైతే. ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఏమైనా టేస్ట్ ఏమైనా కావాలనుకుంటే చూడండి, ఇంకేమైనా వేస్తామంటే మేము జస్ట్ అలా వెళ్ళి టేస్ట్ చూసి వచ్చామన్నమాట. అన్నీ చాలా బాగా ప్రిపేర్ చేశారండి. ఇదైతే మీకు ఇక్కడ రూమ్ కూడా చూపిస్తున్నాను జస్ట్ అలాగా. పిల్లలైతే టీవీ చూస్తున్నారు ఇక్కడ. ఈ పక్కనైతే కిచెన్ ఉందండి, అదొక రూము. కిందనైతే ఫస్ట్ ఫ్లోర్ అయితే ఒక కిచెను, హాలు, ఒక బెడ్రూమ్ అనమాట. ఇదైతే కిచెన్ అనమాట. ఇందాక మనం కుకింగ్ చేస్తున్నాం కదండి, అది బయట పెద్ద పెద్ద వంటలు కావాలనుకున్నప్పుడు అలా బయట చేస్తారు. ఇది నార్మల్గా కిచెన్. వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఇందులో పెట్టుకున్నారు. జస్ట్ ఎలా ఉందనేది మీకు చూపిస్తున్నాను. ఇది ఒక ఫ్రిడ్జ్ అనమాట. అండ్ అలాగే ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ ఉంది. వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కువ నాన్ వెజ్ ఏమైనా తెచ్చుకుంటే ఇది యూజ్ చేస్తారంట. కూల్ డ్రింక్స్, నాన్ వెజ్ అంతా కూడా ఇందులో ఉంది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అనమాట. వండినవన్నీ కూడా అక్కడ పెట్టేశారు. ఇదంతా కూడా డైనింగ్ టేబుల్ అనమాట, డైనింగ్ ఏరియా. ఫస్ట్ అయితే వంట అయిపోయింది, ఇంకా పిల్లలకి పెట్టేద్దాం అని చెప్పి చూస్తున్నాం అలాగా. ఇక్కడ అంతా కూడా బాగా నీట్గా సర్దారండి. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరూ కూడా బాగా నీట్గా ఉంచారు ఇల్లంతా కూడా. మేమైతే 4 ఫ్యామిలీస్ వెళ్ళామండి. మా ఫ్యామిలీ కాకుండా ఇంకొక 3 ఫ్యామిలీ అనమాట. మొత్తం అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇది హాల్లో అయితే ఇలా సోఫా ఉంది. ఇంకా వంట అయిపోయింది కదా, పిల్లలకి పెట్టేద్దాం ఫస్ట్, తర్వాత మనం తిందాం అని చెప్పి పిల్లలకైతే పెట్టేస్తున్నాము. పిల్లలకు బాగుంది అన్నారు, పిల్లలకైతే బాగా నచ్చింది. మటన్ కర్రీ, చికెన్ కర్రీ, రసం అనమాట.
మీకు అదే చూపిస్తున్నాను ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పి. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టేసిన తర్వాత మేము కూడా పెట్టేసుకున్నామండి. తినేసి తర్వాత అయితే ఇక్కడ నైట్ రైడ్కి వెళ్తున్నాము ట్రాక్టర్ మీద. అక్కడ వర్క్ చేస్తారండి ఇద్దరు లేడీస్, ఇద్దరు జెంట్స్. అందులో నాయుడు అని చెప్పి ఉంటారు. అతనైతే ఇలా తీసుకెళ్లారనమాట. నైట్ రైడ్ బాగుంటుందండి, ఇలా తోటలోకి తీసుకెళ్తాను పదండి అని చెప్పి. మేమైతే ఇంకా లంచ్ చేసేసిన తర్వాత అలా వెళ్ళాం అనమాట. వెనకాల కారులో కొంతమంది అంటే ఇంకొక ఫ్రెండ్ వాళ్ళు వస్తున్నారు. మేమైతే ఇలాగా సరదాగా ట్రాక్టర్ మీద వెళ్తున్నాము. మాకైతే ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కినట్టు గుర్తు నాకైతే మా ఊర్లో ట్రాక్టర్. ఇదిగోండి వెనకాల ఫ్రెండ్ వాళ్ళు ట్రాక్టర్లో వస్తున్నారు. అంటే బాబు చిన్నవాడు అనమాట, చలేస్తుందేమో అని చెప్పి అలా వెనకాల వస్తున్నారు. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కినట్టు గుర్తండి నాకైతే మా ఊర్లో ట్రాక్టర్. మీరు ఎప్పుడైనా ఎక్కారా? మీకు ఇష్టమైన ట్రాక్టర్ ఎక్కడం అనేది కూడా కామెంట్ చేయండి. ఇదంతా కూడా బ్యాంబూ ట్రీస్ అండి, మధ్యలో తోట మధ్యలో. చాలా క్రేజీగా అనిపించింది నాకైతే ఇలా నైట్ డ్రైవ్కి వెళ్ళడం. ఇంకా డే టైమ్ జర్నీ ఎలా ఉందనేది కూడా మీకు ఎండింగ్లో చూపిస్తానండి. ఇప్పుడు నైట్ వెళ్ళాం కదా, నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అలా సరదాగా మళ్ళీ ట్రాక్టర్ మీద వెళ్ళాం అనమాట. అది వేరే ప్లేస్కి అయితే తీసుకెళ్లారండి, అది కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా మిగతా ఫ్రెండ్స్ ఉంటారు కదా ఇంటి దగ్గర, వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపిస్తున్నాము మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాము ఏంటని చెప్పి. చలి అయితే ఫుల్ అంత చలి అనిపించలేదండి మాకైతే. చలి వేస్తుందేమో ట్రాక్టర్ మీద అనుకున్నాం కానీ పెద్ద చలి అయితే లేదండి, బాగుంది. ఇంత చీకట్లో కూడా చాలా బాగా తీసుకెళ్లారు. మేమైతే కొంచెం భయపడ్డాము చీకట్లో ట్రాక్టర్ మీద ఎలా వెళ్తాము ఈ రోడ్లో అని చెప్పి, కానీ బాగా తీసుకెళ్లారు. ఇంకా రూమ్కి వచ్చేసి కొంచెం క్యాంప్ ఫైర్ వేసుకుని పడుకుని పోయాము. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా నైట్ అయితే మాకు 12 అలా అయిపోయిందండి. పడుకుని న్యూ ఇయర్ విష్ చేసుకుని పడుకున్నప్పటికి 1 అయిపోయింది. మార్నింగ్ 7కి అలా లేసాను అనమాట. లేచిన తర్వాత మీకు బయట వ్యూ చూపిస్తున్నాను. సూపర్ ఉందండి నాకైతే, నిజంగా చెప్తున్నాను. అక్కడి నుంచి రావాలనిపించలేదు, ఇంకొక 2 డేస్ ఉంటే బాగుండు అనిపించింది. ఇదైతే పైన అనమాట. ఇదైతే ఒక బయట బాల్కనీ, మీకు ముందునే చూపించాను కదా, బాల్కనీ నుంచి ఇలా కనిపిస్తుంది వ్యూ అని చెప్పి. చూసారు కదా మంచు, ఫుల్ మంచు అనమాట. కాసేపు అలా సరదాగా కూర్చుని కబుర్లు చెప్పుకున్నాం అనమాట ఉయ్యాల్లో. ఇంకెవరికి వాళ్ళు రెడీ అవుతున్నారు మళ్ళీ అలా బయటకు వెళ్దామని చెప్పి. ఇంకా అందరం కూడా రెడీ అయిపోయామండి, త్వరగానే రెడీ అయిపోయాము. అలా బయట తిరుగుతూ ఎంజాయ్ చేయొచ్చు కదా అని చెప్పి. టిఫిన్ అయితే పూరి విత్ నైట్ కొంచెం కర్రీ ఉంది, చికెన్ కర్రీ, ఆ కర్రీ ఆలు కర్రీ చేశారనమాట. టిఫిన్ చేసేసి మళ్ళీ అలా వెళ్తాం బయటికి. ఇప్పుడు ఇదైతే ఇంకా టిఫిన్ చేయలేదు, జస్ట్ అలాగా బయటకు వెళ్దాం చెప్పి కారులో వెళ్తున్నాం అనమాట. ఇంకా కొంతమంది రెడీ అవుతున్నారు. ముందు రెడీ అయిన వాళ్ళైతే అలా జస్ట్ ఒక 5 మినిట్స్ రైడ్లా వెళ్దాము, ఇక్కడ రోడ్డు బాగుంది కదా ఫుల్ తోటలోంచి అని చెప్పి వెళ్తున్నాం అనమాట. పిల్లలైతే రాలేదు, రూమ్లో ఉంచేసాము, మేము వెళ్తున్నాము. ఎలా అనిపించిందంటే సిటీలో ఉన్నట్టయితే అనిపించలేదండి, ఏదో పల్లెటూరు వెళ్ళినట్టు హాయిగా అనిపించింది. ఈ మర్రి చెట్టు చూసారు కదా, దీనికైతే చాలా ఇయర్స్ ఉంటాయండి, చాలా పెద్ద మర్రి చెట్టు. జర్నీ అయితే సూపర్ ఉందండి. ఈ న్యూ ఇయర్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము మేము. ఇదంతా కూడా బేబీ కార్న్ తోట అనమాట. సూపర్ ఉంది ఈ రైడ్ అయితే. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ రీచ్ అవుతుంది అనమాట. బెల్ సింబల్ ఉంటుంది కదా అండి, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు మీరు. ఇంకా అలా వచ్చేస్తూ ఉంటే ఇక్కడ చిలకడ దుంపలు అవి ఇక్కడ పండినవి అంటండి, అమ్ముతున్నారు. ఇంకా తీసుకుందాం అని చెప్పి ఒక 2 కేజీస్ చిలకడ దుంపలు అయితే తీసుకున్నాను నేను. కిలో 50 రూపీస్ అలా ఇచ్చారనమాట. 2 కేజీస్ తీసుకున్నాను. చిన్నప్పుడు అయితే పొయ్యిలో కాల్చుకుని ఇచ్చేవారు మా అమ్మమ్మ వాళ్ళు, సూపర్ ఉండేవండి. ఇప్పుడైతే మనకి పొయ్యిలో కాల్చడం అవ్వదు కదా, ఇంకా అలా బాయిల్ చేసుకుని తిందామని చెప్పి తీసుకున్నాం మేమైతే. ఇంకా అలా తీసుకుని ఇంకా మళ్ళీ వెళ్ళినప్పుడు అందరూ రెడీ అయిపోయారు. ఇంకా టిఫిన్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాం అనమాట. తారు కూడా ఉందన్నమాట ఈ సైట్ ఓనర్కి, ఆయన తారు కూడా యూజ్ చేసుకోమన్నారు. ట్రాక్టర్ మీద కొంతమంది, అలాగే తారులో కొంతమంది అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాం అనమాట. ఇక్కడ చూసారు కదా, మేము వెళ్తుంటే ట్రాక్టర్ మీద నుంచి ఇలా బాదం చెట్టు కనిపిస్తే ఒక కాయ కోసి పిల్లలకి అలా చూపిస్తున్నామండి. ఇక్కడ తెలియదు కదా వాళ్ళకి. సూపర్ ఉంది. వెనకాలైతే ఇలా తారులో కొంతమంది వస్తున్నారు, ముందు ట్రాక్టర్లో కొంతమంది వెళ్తున్నాం అనమాట. చాలా బాగుందండి. నైట్ టైము బాగుంది, ఇలా డే టైం కూడా ఇలా ఫారెస్ట్లోకి వెళ్ళినట్లు అనిపిస్తుంది అనమాట. నాకైతే సేమ్ ఫారెస్ట్ ఫీలింగే వచ్చిందండి. నాకైతే చాలా ఇష్టం అనమాట, ఇలా ప్రశాంతంగా కొంచెం ఫారెస్ట్లోకి వెళ్ళడం అయితే చాలా ఇష్టం అనమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, బాగుంటుంది. మేము ఎలా ఎక్కడికి వెళ్ళామని చెప్పి అలా కొండ పక్క నుంచి వెళ్తున్నాం అనమాట. చుట్టూ కొండలు, కొండ పక్కన అన్ని రకాలు తోటలు అనమాట.
ఆ ట్రాక్టర్ మీద కూడా ఇలా కూర్చోడానికి సెట్ చేశారు. మేమందరం లేడీస్ అందరూ వెనకాల కూర్చున్నాం, జెంట్స్ అందరూ పిల్లలు అలాగా ఎదురు కూర్చున్నారనమాట. చూసారు కదా, చిన్న రోడ్లో కూడా చాలా బాగా తీసుకెళ్లారండి. అక్కడి నుంచి అయితే ట్రాక్టర్ ఇంకా పైకి రాదు. తారులో అయితే కొంతమంది పైకి వచ్చేసి మళ్ళీ కొంతమంది తీసుకురావడానికి వెళ్ళాం అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. కాసేపు అలాగా పైనుంచి చూసి మళ్ళీ స్టార్ట్ అయ్యాం అనమాట. ఇదంతా కూడా సేమ్ ఫారెస్ట్లానే ఉందండి మొత్తం కూడా. ఏ వైజాగ్కి ఇలా 1 అవర్ అలా ఉంది అంతే ప్లేస్. రణస్థలం అని చెప్పి సూపర్ ఉందన్నమాట. నేనైతే ఫస్ట్ టైం అనమాట రావడం. మేమందరూ కూడా ఇక్కడికి ఫస్ట్ టైం అండి రావడం. ఇది చూసారు కదా బ్యాంబో ట్రీస్ మొత్తం అన్నీ కూడా ఒకే చోట ఉన్నాయి. ఇలా చెట్లు వచ్చినప్పుడు కొంచెం మనం కిందకి బెండ్ అవ్వడం బెస్ట్ అనమాట, లేకపోతే తగులుతాయని చెప్పి చూస్తున్నాం. అలాగే ఇదంతా కూడా బ్యాంబూ అనమాట. ఆ నాయుడు గారు అయితే డ్రైవ్ సూపర్ చేశారండి, ఎక్కడ కూడా భయం వేయకుండా. చూసారు కదా ఈ రోడ్డు ఎంత చిన్న రోడ్డు, రోడ్లోంచి కూడా చాలా బాగా తీసుకెళ్లారు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇదంతా కూడా మ్యాంగో ట్రీస్ అనమాట, మామిడికాయ తోటలు. సీజన్ టైంలో వస్తే బోల్డు మామిడికాయలు ఉందినేమో, కానీ చాలా బాగుంది. తోట మధ్యలోంచి వెళ్ళడం అయితే సూపర్ ఉంది. అక్కడైతే మేక పిల్లల్ని ఉంచారు పక్కన వేరే వాళ్ళు. ఇందాక చూపించాను కదా మరి చెట్టు, అక్కడికైతే వచ్చేసాం అనమాట. చాలా పెద్ద చెట్టు అండి, ఎన్ని ఇయర్స్ ఉంటాయో మరి దీనికి. ఇక్కడైతే వెళ్తూ ఉంటుంటే చింత చెట్టు కనిపించింది అనమాట. మామూలుగా అయితే అందవు, ఎలాగో మనం ట్రాక్టర్ మీద ఉన్నాం కదా అని చెప్పి కరెక్ట్గా చెట్టు కిందన ట్రాక్టర్ ఆపమన్నాము. ఇంకా అందరం కూడా టప్ టప్ అని 4 చింతకాయలు అయితే కోసేసామండి, దగ్గర దగ్గర ఒక 2 కేజీలు అలాగా. కర్రీస్లోకి బాగుంటాయి కదా అని చెప్పి మొత్తం అన్నీ కోసుకుని తీసుకుని తెచ్చుకున్నాము.
మేము వెళ్ళినప్పటికైతే బొండాలు కొట్టి రెడీగా ఉంచారు. ముందు వచ్చేసారు కదా, తారులో కొంతమంది వచ్చేసారు. అక్కడ వర్క్ చేస్తారని చెప్పాను కదండి, వాళ్ళైతే ఇలాగ కొబ్బరి బొండాలు కట్ చేసి ఇస్తున్నారు మా అందరికీ. ఇంకా ట్రాక్టర్ మీద కొంచెం ఎండలో వెళ్ళామేమో, ఒక్కొక్కళ్ళు 2-3 బొండాలు అయితే తాగేసామండి. నేనైతే 2 బొండాలు తాగేసాను.
ఇక్కడ అలా జస్ట్ అలాగా మెమరీ కోసం చిన్న వీడియో అయితే తీసుకుంటున్నాం అందరం. సో ఇలా ఎంజాయ్ చేసామండి మేమైతే న్యూ ఇయర్కి. మరి మీరైతే ఎలా ఎంజాయ్ చేశారు కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye bye.